Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Modi hat-trick కొడితే, అంటే ఈ మూడో టర్మ్ మళ్ళీ ఆయన వచ్చే అవకాశం ఉందనేది కొన్ని సర్వేలు ఇవన్నీ వస్తున్న నేపథ్యంలో హ్యాట్రిక్ కొడితే పార్లమెంటరీ డెమోక్రసీ నుంచి ప్రెసిడెన్షియల్ డెమోక్రసీకి వెళ్ళిపోతుంది అనేది ఒక చర్చ జరుగుతుంది. నిజం అది మీకేమనిపిస్తుంది?
జరగచ్చు. ఇంతకుముందు కూడా ఇందిరాగాంధీ గారి టైంలో ఈ టాక్ ఏదో ఒకటి రన్ అయింది. ఈయన మారుస్తాడు, ఎందుకంటే మోడీ ఇప్పుడు ఉన్న వాళ్ళలో single most popular man in India. ఈయన దగ్గరలో ఎవరు లేరు. రాహుల్ గాంధీ తిరుగుతున్నాడు కానీ రాహుల్ గాంధీ సరిపోడు ఇప్పుడు ప్రస్తుతం.
వరల్డ్లోనే మోస్ట్ పాపులర్ అంటున్నారు కదా మీడియా.
ఇవన్నీ మామూలే కానీ మీడియాదే ఉంది, నీకు తెలియదే ఉంది మీడియాది. ఇండియాలో మాత్రం డెఫినెట్గా ఆయనకేమి ఇంకా 40% రీచ్ అవ్వాలి ఆ ఓటింగ్ bjp కి. కానీ ఇది సింగిల్ మోస్ట్ పాపులర్. నెక్స్ట్ వాడికి ఇంకా తక్కువలో ఉంది. అందరూ కలిస్తే వీళ్ళు 60% ఉన్నారు ఈవేళ కూడా, కానీ కలవరు. కలవకుండా చేయగలిగినటువంటి సమర్థత మోడీ అమిత్ షా బృందానికి ఉంది. ఏదో ఒకటి పెడతారు, ఏదో ఒకటి చేస్తారు. వాళ్ళు డెఫినెట్గా కొత్త కొత్తగా అధికారంలోకి వచ్చారు కాబట్టి దాని టేస్ట్ బాగా తెలుసు వాళ్ళకి. దాన్ని ఏదో రకంగా విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తారు. మళ్ళీ గెలుస్తాడు, గెలుస్తాడు. నాకైతే ఏం అనుమానం లేదు, మళ్ళీ ఆయన ప్రధానమంత్రి అవుతాడు. ప్రెసిడెన్షియల్ టైప్ తీసుకురావడానికి ఇమీడియట్గా ప్రయత్నం చేస్తాడు.
మీ అభిప్రాయం ఏంటి? పార్లమెంటరీ డెమోక్రసీ బెటరా, Presidential Democracy బెటరా? ఎందుకంటే Presidential Democracy చాలా దేశాల్లో కూడా ఉంది కదా.
అది రూల్ చేసేటువంటి మనిషిని బట్టి ఉంటుందండి. మనకు కావాల్సింది ఏంటంటే ఒక ఏ సిస్టంలో అయినా సరే సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేసేవాడు. అది అంబేద్కర్ గారు దీంట్లోనే చెప్పాడు, కాన్స్టిట్యూషన్ రాస్తున్నప్పుడే ఫస్ట్ స్పీచ్లోనే చెప్పాడు. ఈ కాన్స్టిట్యూషన్ గొప్పతనం ఎప్పుడు నిలబడుతుందంటే దాన్ని నడిపేవాళ్ళు గొప్పవాళ్ళు అయి ఉండాలి. వాళ్ళు సన్నాసులు వస్తే ఇది కూడా సన్నాసి అవుతుందని. అలాగే ఇప్పుడు మన కాన్స్టిట్యూషన్ ఎవరు పెద్ద పట్టించుకోవట్లేదు. మళ్ళీ వెళ్తున్నారు స్పీడ్గాను, జనం అందరూ ఓహో అనుకుంటే ఇంకేం చేస్తాం. డెమోక్రసీలో ఫండమెంటల్ ఇది ఏంటంటే మెజారిటీ. మెజారిటీ వస్తున్నప్పుడు వాళ్ళు చేస్తున్నారు, ఉత్సాహంగా ముందుకు వెళ్తున్నారు. ఇది ఒక కలర్ మార్చడానికి ట్రై చేస్తున్నారు. ఇది మనది కూడా ఇప్పుడు ఇస్లామిక్ కంట్రీస్ అని అలాంటి కొన్ని ఉన్నాయి, పీకలు నరికేయటం, శిక్షల కింద అది చేయటం ఇది చేస్తుంటారు కదా. మనం కూడా మన హిందూ ధర్మశాస్త్రం, మన ధర్మశాస్త్రం చదివితే అంతే. శిక్ష ఏంటంటే దొంగతనం చేసిన వాడు చెయ్యి మొక్క చోచేదాకా నరికేయి, ఎవడన్నా బ్రాహ్మణ మీద ఉమ్మేశాడు నాలికి కోసేయి, ఇంకొంచెం బ్రాహ్మణుల దాంట్లో అని. కానీ అసలు బ్రాహ్మణుడు అంటే ఎవడన్నది మళ్ళీ వేరు యాక్చువల్ డెఫినేషన్. బ్రాహ్మణుడు అంటే మనిద్దరం బ్రాహ్మణ కులంలోనే పుట్టాం, కానీ మనం బ్రాహ్మణం కాదు. శమదమస్ తపస్సౌచం శాంతిరార్జవమేవచ జ్ఞాన విజ్ఞాన మాస్తిక్యం బ్రాహ్మం కర్మ స్వభావజం. భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు, ఎవడరా బ్రాహ్మణుడు అంటే ఇవి ఈ వాడికి ఎంతసేపు జ్ఞాన విజ్ఞానం ఆస్తిక్యం దాని మీద ఉండాలి కాన్సన్ట్రేషన్. వాడు తిండి తిన్నాడా తినలేదా ఏవి ఏం పట్టించుకోకూడదు, ఆస్తులు గీస్తులు ఇవేం కాదు. ఎప్పుడు కూడా అదే కాన్సన్ట్రేషన్లో ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు, వాడి తిండి తిప్పలు లేకుండా చచ్చిపోతాడేమో అని రాజులకి అందుకే బ్రాహ్మణో మమదేవస్య అనేది. ఆ బ్రాహ్మలు వర్ణాశ్రమ ధర్మంలో బ్రాహ్మలు, మనమందరం వాళ్ళు ఏమో కులంలో బ్రాహ్మలు, మనలో తెలుగు రాని బ్రాహ్మలు కూడా చాలామంది ఉన్నారు. సంస్కృతం అసలు ఎవడికి రాదు అందరూ అంటారు. కానీ సరే, ఇది ఏమవుతుందంటే ఎప్పుడైతే ఒక సిస్టమ్ ఏర్పడినప్పుడు ఉన్నటువంటి మనుషులు కాకుండా మారిపోయిన కొన్ని వేల సంవత్సరాల తర్వాత మారిపోయిన మనుషులకి ఆ పాత సిస్టమ్ తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేద్దాం అనే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అది ఫెయిల్ అవుతుంది. వీళ్ళు ఆ పాతదేదో మనం ఎంత గొప్పవాళ్ళం అంత గొప్పవాళ్ళం అని మీకు ఇంతకుముందు కూడా నీకు చెప్పాను, ఆ పాంచజన్యంగా అనే బుక్ ఉంది, గోల్వాల్కర్ గారు రాసింది. అది చదివి దాంతో ఏకీభవిస్తే మీరు వెళ్ళి చేరండి అని చెప్తాను నేను. bjp లో చేరండి ఏకీభవిస్తే. కేవలం నాయకులు అనేవాళ్ళు అధికారం కోసం జాయిన్ అవుతారు, ఇంకేం ఉండదు. రేపు పొద్దున ఏమవుతుంది అన్నది వాళ్ళకి పట్టదు. కానీ మామూలుగా కింద లెవెల్లో కార్యకర్తలు వీళ్ళు ఉత్సాహంతో రాజకీయ పార్టీలో చేరాలనేటువంటి ఒక జెనెటిక్ ఇది వస్తుంది. మేమందరం అలా చేరిన వాళ్ళమే. అలా చేరేవాళ్ళు ఆలోచించండి, ఇది ఈ పార్టీ ఇష్టమైతే చేరండి. ఆ పుస్తకం ఒకసారి చదవండి. తెలుగులో ట్రాన్స్లేట్ అయ్యే 60 ఏళ్ళు అయింది, ఒకసారి చదవండి. అది అసలు యాక్చువల్గా దాని పేరు బంచ్ ఆఫ్ థాట్స్. దాని ముందు ఇంకో బుక్ రాశాడు, we the nation అని. అది చదివితే ఇంకా భయంకరంగా ఉంటుంది, కానీ అది bjp వాళ్ళు డిజైన్ చేశారు, ఈ బుక్ కాదు, మేము ఓన్లీ బంచ్ ఆఫ్ థాట్సే ఫాలో అవుతామని.